JEE aspirants and my dear parents, welcome back to my channel. మరి Indian Institute of Information Technology Sri City Chittoor, దీనిలో ఫీజెస్ ఎలా ఉంటాయి? మరి చాలామంది చెప్తున్నట్టు నాకైతే మరి ఎక్కువ అని చాలామంది చెప్తున్నారు. అసలు ఎంత ఫీజులు ఉన్నాయో వాస్తవంగా చూద్దాం. మనం ఫిగర్తో కూడా చూస్తే బెటర్ కదా. మరి ఫీజెస్ ఎంత ఉన్నాయి, మరి దీనిలో మరి ఫీజెస్ తక్కువ ఉన్నాయా? ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు పిల్లలు అఫర్డబుల్ రేట్ ఉందా, మరి ఫీజు రింబర్స్మెంట్ వస్తుందా లేదా అనే విధంగా చూడాలి. అసలు ఫీజు రింబర్స్మెంటు మరి ఎన్ఐటీలో ట్యూషన్ ఫీజు నిల్లు ఉంది, ఇక్కడ ట్యూషన్ ఫీజు నిల్లు ఉందా లేదా అనేది విషయం కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో, మరి jee సంబంధించిన వాళ్ళు కానీ మరి ఎంసెట్ అన్ని అప్డేట్స్ రావటం జరుగుతుంది, వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి ఎంసెట్ అప్డేట్స్ వస్తాము, JEE 2025 updates కూడా ఇమ్మీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి గైడెన్స్, ఫ్రీ గైడెన్స్ ఇస్తాం మనం. దీనిలో మనం ఏమి ఇది మన ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు కానీ ఫ్రీ గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. నాలెడ్జ్ షేర్ చేస్తాము, నాలెడ్జ్ షేర్ చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మనకు తెలిసిన దాన్ని ఒక 10 మందికి చెప్తే ఉపయోగం అని నేను ఈ వీడియో చేస్తున్నాను. Indian Institute of Technology Sri City చిత్తూరులో ఉంది. దీని ఫీజెస్ కూడా కొద్దిగా ఎక్కువ అని నేను విన్నా, వాళ్ళతో వీళ్ళతో చెప్తా విన్నాను. కానీ మరి అసలు ఫీజెస్ ఎంత ఉన్నాయి అనేది చూద్దాం. మరి ఇది ఫీజ్ స్ట్రక్చర్. ఫీజ్ స్ట్రక్చర్ ఈ విధంగా ఉంది. మరి బీటెక్ ఫీజ్ స్ట్రక్చర్ ఇది. శ్రీ సిటీలో ఉండే బీటెక్ 4 years ఎవరైతే JEE main ద్వారా జాయిన్ అవుతారో శ్రీ సిటీ. ఎందుకంటే ఎన్ఐటీలో చూసినట్టయితే మీరు 31 ఎన్ఐటీలు ఉన్నాయి. అన్ని ఎన్ఐటీల్లో కూడా ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ట్యూషన్ ఫీజు యొక్క జీరో ఉంటుంది. వెదర్ they are మరి ఇన్కమ్ ఎక్కువ ఉండా తక్కువ ఉండా, ఓబీసీ పిల్లలకి కానీ 1 lakh 5 lakh 5 lakh above ఉండే 1 to 5 lakh ఒక రేట్ ఉంటుంది, 1 lakh below ఒక రేట్ ఉంటుంది. అదేవిధంగా ఈ మరి మనం చూసినట్టయితే బీటెక్ ఫీజ్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది. మరి fee structure for academic year 2024 24 అంటే 25 కూడా ఇదే ఉండొచ్చు, లేకపోతే కొద్దిగా పెరగచ్చు, దానిలో నో డౌట్, అది గుర్తుపెట్టుకోండి. సార్ ఇంకేమైనా తగ్గుతుంది అంటే ఇంకేం తగ్గు. నెక్స్ట్ ఇయర్కి ఇయర్ ఆన్ ఇయర్కి లివింగ్ కాస్ట్ పెరిగిపోతుంది కాబట్టి, మరి ఇవి year on year living cost పెరిగిపోతుంది కాబట్టి మనుషులకి ఒక రూపాయి పెరగచ్చు, మరి ఒకరు తగ్గటం అయితే ఏముండదు. ఇదే విధంగా మరి చూసినట్టయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకుంటే మీరు fee semester 1 monsoon fee is applicable all students. ఇక్కడ ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ అని భేదం ఏమి లేదు, అందరికీ ఒకటే, అందరూ ఆల్ are equal అనే నినాదాన్ని వీళ్ళు. Tuition fee, admission fee, caution deposit, hostel fee, mess fee, medical facility at campus, at medical insurance కూడా ఇస్తున్నారు. టోటల్గా అసలు ఫీజెస్ అండి, one time fee 17,000 non refundable ఉంది.
ఇది వన్ టైం. కాషన్ డిపాజిట్ మరి 20,000 అయితే కట్టాలి, నాన్ రిఫండబుల్. అల్యూమిని ఫీజు 2,000 రూపాయలు అయితే కట్టాలి. Per semester payable at beginning of each semester 4 months, 4 months ముందే మనం కట్టాలి. ట్యూషన్ ఫీజు అయితే 1,65,000, 1,65,000 పర్ సెమిస్టర్ ఉండటం జరుగుతుంది. హాస్టల్ ఫీజు 22,000 పర్ సెమిస్టర్. మరి మెస్ ఫీజు 20,000 పర్ సెమిస్టర్. మరి per year payable at beginning of monsoon semester. Medical insurance అంటే 2,600 రూపాయలు, 50,000 మెడికల్ ఇన్సూరెన్స్కి 2,600 రూపాయలు ప్రతి స్టూడెంట్ కట్టాలి పర్ ఇయర్. అంటే ఇంటూ 4, ఇది ఇంటూ 8, ఇది ఇంటూ 8, ఇంటూ 8, ఇది వన్ టైం ఇంటూ 1 ఇంటూ 1. అసలు ఈ మొత్తం ఫీజెస్ ఎంత ఉన్నాయో మనం ఒకటి చూద్దాం. మరి ఇక్కడ చూసినట్టయితే notice fees, the tuition fee, hostel fee, mess fee, medical facility at campus, medical insurance revisions are applicable second year onwards. No fees will be refunded once seat is accepted. జోసాలో counselling process later cancel by candidate. మరి అదేవిధంగా చూసినట్టు నేను ఒక చిన్న క్యాలిక్యులేషన్ చేశా మన యొక్క నోట్ ప్యాడ్లో. Indian Institute of Information Technology Sri City Chittoor fee structure for the academic year 2024, 2024 2025 అంటే ఈ అకాడమిక్ ఇయర్లో ఎంత ఉందో ఫీజెస్ చూసాం. మరి BTech 4 years tuition fee వచ్చి మనం ట్యూషన్ ఫీజు వచ్చి 1,65,000 పర్ సెమిస్టర్ అని ఆల్రెడీ చెప్పాం కదా. అంటే 8 సెమిస్టర్లు ఉంటాయి, 8 సెమిస్టర్లు 4 ఇయర్స్ కదా. ఇంటూ చేసినట్టయితే ట్యూషన్ ఫీజే 13,20,000 రూపాయలు వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కానీ కొంచెం ఫైనాన్షియల్గా పూర్ ఉన్న వాళ్ళకి ఇది గుర్తుపెట్టుకోండి. కొంచెం మనీ కొద్దిగా మరి రిచ్ క్లాస్ ఉంటే వాళ్ళు చేరిన ఇబ్బంది లేదు. కొంతమంది తెలియక అడ్మిషన్ తీసుకుంటారు, కొంతమంది తెలియక. మీరు ఏ జోసా కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు ఈ త్రిబుల్ ఐటీలో ఏంటంటే ఒక్కొక్క త్రిబుల్ ఐటీలో సపోజ్ కర్నూలు ఉంది, అక్కడ ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది, ట్యూషన్ ఫీజు నిల్లు ఉంది ఎస్సీ ఎస్టీకి. ఇక్కడ ట్యూషన్ ఫీజు లేదు, కట్టాల్సిందే, ప్రతి ఒక్కళ్ళు కట్టాల్సిందే. అది తెలుసుకుని జోసా కౌన్సిలింగ్ పెట్టుకోండి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మరి మేము శ్రీ సిటీలో చేరతాము అని మీరు అనుకోవద్దు. మీరు ఒకసారి ఫీజెస్ కూడా మన పేరెంట్స్ యొక్క, సపోజ్ నాకు వేరే కాలేజీలో వస్తుంది, ఎన్ఐటి వరంగల్లో వస్తుంది, నేను శ్రీ సిటీలో ఎందుకు చేరాలి, ఎన్ఐటి వరంగల్లో నాకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, అది గుర్తుపెట్టుకుని చేరండి. ట్యూషన్ ఫీజు 1,65,000 ఇంటూ 8, 13,20,000 రూపాయలు మరి 4 సంవత్సరాలు కట్టాలి ఓన్లీ ట్యూషన్ ఫీజు. మరి హాస్టల్ ఫీజు అయితే ఈ విధంగా ఉంది. హాస్టల్ ఫీజు 22,000 per semester into 8 semesters అవ్వాలంటే 1,76,000 రూపాయలు కట్టాలి మీకు 4 ఇయర్స్ కలిపి. మరి మెస్ అనేది సపరేట్ ఉంది. ఇక్కడ మెస్ అంటే మనం భోజనం తింటాం, ఈ భోజనానికి లంచ్ డిన్నరు టిఫిన్ కలిపి 20,000 ఇంటూ మరి 1,60,000 మరి 4 సెమిస్టర్కి ఓన్లీ భోజనానికి అవుతుంది, మరి లంచ్ డిన్నరు టిఫిన్కి. మరి ఇన్సూరెన్సు 4 ఇయర్స్ కలిపి ఇన్సూరెన్స్ వచ్చి 10,400 రూపీస్ వన్ టైం. అదేవిధంగా చూసినట్టు వన్ టైం అడ్మిషన్ ఫీజు 17,000 రూపీస్ అవుతుంది. కాషన్ డిపాజిట్ 20,000 రూపీస్ వచ్చింది. అల్యూమినియం ఫీజు 20,000 రూపీస్, 2,000 రూపీస్ అవుతుంది. మరి అదేవిధంగా బీటెక్ 4 ఇయర్స్ ఫీజు చూసుకుంటే 17,05,400 రూపాయలు లక్షలుగా కట్టాలి. ఇది గుర్తుపెట్టుకు, ఇది టూ కాస్ట్లీగా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే ఇది లాస్ట్ చాయిస్గా మీరు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సార్ ప్లేస్మెంట్ వస్తాయా? ప్లేస్మెంట్ వస్తాయి, బాగానే ఉంది, అది ఇంపార్టెంట్. మరి 17,05,400 రూపాయలు మొత్తం కలిపి మనము ఈ 4 ఇయర్స్లో ఇంటికి రాను పోను మరి ఆల్మోస్ట్ ఆల్ మీకు 15 కదా మరి 20 దాకా అవుతాయి, 20 ల్యాక్స్. మరి మీకు ఒక పాకెట్ మనీ కానీ స్టూడెంట్స్కి, మరి ఇంట్లో వాళ్ళు పిల్లలకి పాకెట్ మనీ ఇవ్వటం కానీ, మరి వాళ్ళకి పాకెట్ ఇది వాళ్ళకి కట్టే ఫీజే. మీకు 4 ఇయర్స్ కలిపి ఇంకో 3 ఇయర్స్ 3 ల్యాక్స్ వేసుకున్న మీరు 20 ల్యాక్స్ అయితే మీకు అవుతుంది. మరి అంత ఫీజు భరించే వాళ్ళు మాత్రం ఇక్కడ చేరండి. ఎస్సీ ఎస్టీ పిల్లలు కొద్దిగా ఫైనాన్షియల్గా వీక్ ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ చేరవద్దని నా సలహా. ఒకవేళ మీరు లాస్ట్ చాయిస్గా ఇది పెట్టుకోండి, లాస్ట్ చాయిస్గా IIIT Chittoor పెట్టుకోవచ్చు. మరి బిఫోర్ మరి ఎన్ఐటిలో సీటు రాని వాళ్ళు మాత్రం ఇక్కడికి రండి, నా సలహా. ఎందుకంటే ఎన్ఐటిలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, మనకి బీసీ ఓబీసీ పిల్లలకి, ఈడబ్ల్యూసీ వాళ్ళకి కూడా బిలో 1 ల్యాక్ ఉంటే వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ రావటం జరుగుతుంది. ఇక్కడ ఆ ఫెసిలిటీ లేదు, అందరూ సమానులే, దేవుని ఎడల దేవుని ముందు అందరూ సమానులే అనే సూత్రము వీళ్ళు పాటిస్తున్నట్టున్నారు. శ్రీ సిటీలో ఎటువంటి మరి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, మరి ఈ విధమైన మరి ఫీజు డిస్కౌంట్ లేదు. ఎందుకంటే కేటగిరీ వైజ్ ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇక్కడ ఏం చేశారు, fee is applicable for all categories. ఒక BC, OBC, NCL, EWS, SC, ST, physical handicapped అందరికీ ఒకటే ఫీజు ఉంది. అది గుర్తుపెట్టుకుని స్టూడెంట్స్, మీరు జోసా కౌన్సిలింగ్ పెట్టేటప్పుడు మన వీడియోని చూడండి. అందరు వీడియో మీరు జనరల్ నాలెడ్జ్ పెంచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. మన వీడియోని మీరు చూస్తారా చూడరా అన్నది కాదు, నేను నా ఇంటెన్షన్ ఏంటంటే ఈ వీడియోలు చేయటం వల్ల మీరు రేపొద్దున జోసా కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు అసలు జోసా కౌన్సిలింగ్ పెట్టుకుని అసలు ఏది మీరు ఎక్కడ ఫీజెస్ ఉన్నాయి అవి కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. సపోజు నాకు వేరే మంచి కాలేజీలో ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్న కాలేజీలో కూడా వస్తుంది, శ్రీ సిటీ వస్తుంది. అంటే మనం దేనికి వెళ్ళాలా, మంచి కాలేజీ దానికి కూడా వెళ్ళాలి. శ్రీ సిటీకి మీరు వచ్చి మీరు ఇక్కడ మనీ పే చేసుకోవడం ఇది మనం ఉండ వాస్తవం చెప్పుకోవాలి. ఇంత మనీ పెట్టుకునే వాళ్ళు అయితే సార్ మాకేం ప్రాబ్లం లేదంటే చేరవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను ఇది అందరికీ this is new, ఈ యొక్క రికమెండేషన్ అనేది అందరికి కాదు, కొంతమంది ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఇంత ఫీజెస్ అయితే కట్టుకోలేరు. ఈ ఫీజు అనేది ఒక రిమైండర్ అనమాట, ఇంత ఫీజు ఉంటుంది అంటే మీ మైండ్ సెట్ మైండ్లో పెట్టుకున్నారనుకో 17 లక్షలు పెట్టుకోవచ్చు. కొంతమంది కొద్దిగా ఫైనాన్షియల్గా రిచ్ ఉంటారు, వాళ్ళు they can afford, no issue, they can afford. Nowadays మన ఇంజనీరింగ్ కూడా 20 lakhs, 30 lakhs, 40 lakhs పెట్టే పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ డీమ్డ్ యూనివర్సిటీలు ఉన్నాయి, అమృత యూనివర్సిటీ, వాటితో కంపేర్ చేస్తే ఇది ఈక్వల్. అమృత యూనివర్సిటీ, విట్ వెల్లూరు, విట్ అమరావతి, ఈ విధమైన మరి క్యాంపస్లో చదువుకోవాలి. మరి ఎస్ఎల్ఆర్, మరి కేఎల్హెచ్ హైదరాబాదు, మరి కేఎల్యు విజయవాడ, ఈ విధమైన అక్కడ కూడా ఇదే ఫీజెస్ ఉంటాయి. కానీ మరి ఇది మరి ఇది మనం JEE main ద్వారా చేరుతున్నాం. ఇక్కడ ఏంటంటే డిఫరెన్స్ ఏంటంటే JEE main ద్వారా ఒక ఇన్స్టిట్యూట్లో చేరేటప్పుడు మనకు కొద్దిగా ఫీజెస్ కూడా మరి ఎన్ఐటి లాగా కూడా ఉంటే మంచిది. కాకపోతే వీళ్ళ యొక్క పాలసీ ప్రకారం ఈ విధమైన ఫీజెస్ ఉండటం జరిగింది. అది నో ఇష్యూ, వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళ యొక్క పాలసీ. అందుకని IIITలో చేరే ముందు ఒకసారి ఫీజెస్ చూసుకోండి. ఇప్పుడు IIIT Kurnool ఉంది, కర్నూలులో ఎంత ఫీజెస్ లేవు. IIIT మరి శ్రీ సిటీలో ఫీజెస్ ఎక్కువ ఉండేవి. అదేవిధంగా IIIT Bhubaneswar, ఒక్కొక్క IIITకి ఒక్కొక్క రకంగా ఉండదు. ఎన్ఐటి అంటే ఆల్ ఓవర్ ఇండియా ఎన్ఐటీలు ఒకే రకమైన ఫీజెస్ ఉండేవి, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాను. నేనైతే రికమెండ్ చేయటంలో నేను మీరు అది మంచిది, ఫీజెస్ ఎక్కువని చెప్తలేదు, తక్కువని చెప్తలేదు. ఫైనల్ కన్క్లూజన్ మీరు ఎఫర్టబుల్ ఉంటే, మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా ఎఫర్టబుల్ ఉంటే you can choose, otherwise you can choose అక్కడ ఫీజు రింబర్స్మెంట్ అది చూసుకోవచ్చు. నేను రికమెండ్ ఏం చేయట్లేదు, ఇది just information. This is for only for information. All the best student. మరి జనవరి 21 జరిగే మరి JEE మెయిన్కి మీ యొక్క మరి మీ ప్రిపరేషన్ మరి కంటిన్యూ చేయండి, హార్డ్ వర్క్ చేయండి. మరి all the best. Thank you, bye.